RR6 news కి స్వాగతం. చంద్రన్న సూపర్ 6 పథకాలు సూపర్ హిట్ అయ్యాయని, స్త్రీ శక్తి పథకం బంపర్ హిట్ కావడంతో ఉదయగిరి నియోజకవర్గంలోని మహిళామణులు వింజమూరులో విజయోత్సవ ర్యాలీ నిర్వహించారు. స్థానిక బంగ్లా సెంటర్ నుంచి ఎస్వీఎస్ కళ్యాణ మండపం వరకు చంద్రన్న నినాదాలతో హోరెత్తిస్తూ ర్యాలీ నిర్వహించారు. ర్యాలీలో ముఖ్య అతిథిగా ఉదయగిరి శాసనసభ్యులు శ్రీ కాకర్ల సురేష్ పాల్గొన్నారు. అనంతరం నిర్వహించిన విజయోత్సవ సభలో ఎమ్మెల్యే కాకర్ల సురేష్ మాట్లాడుతూ, మన ప్రభుత్వం మంచి ప్రభుత్వమని విషనున్న నాయకుడు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అన్నారు. సంక్షేమం, అభివృద్ధి రెండు కళ్లుగా రాష్ట్రంలో పరిపాలన కొనసాగుతోందని, రాష్ట్రం లోటు బడ్జెట్లో ఉన్నప్పటికీ ఎన్నికలకు ముందు ఇచ్చిన ప్రతి హామీని నెరవేరుస్తున్నారని, ఆడపడుచులంటే ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి విడలేని అభిమానమని, వారిని స్థితిమంతులు చేసేందుకు కృషి చేస్తున్నారన్నారు. గడిచిన ఏడాది కాలంలో ఎన్టీఆర్ భరోసా పింఛన్ల పంపకం, ఉచిత గ్యాస్ సిలిండర్, తల్లికి వందనం, అన్నదాత సుఖీభవ, స్త్రీ శక్తి పథకం పలు అమలు చేశారని అన్నారు. వ్యక్తులు మాట్లాడుతూ ఉదయగిరి శాసనసభ్యులు కాకర్ల సురేష్ నియోజకవర్గ అభివృద్ధి కోసం నిరంతరం శ్రమిస్తున్నారని అన్నారు.
సార్, సార్, వచ్చేయండి. నారా చంద్రబాబు నాయుడు నాయకత్వం.
లైక్ కొంచెం మజిల్స్.
లేడీస్ అందరూ కూడా సైడ్కి వచ్చేసి లేడీస్ అవకాశం ఇవ్వాలి. ముఖ్య నాయకులకి విజ్ఞప్తి, మన
నమస్కారం అండి. స్త్రీశక్తి కార్యక్రమానికి పిలవగానే అపూర్వ స్పందన ఇచ్చి దాదాపుగా 8 మండలాల నుంచి ఇక్కడికి ఎంతో మంది ఆడపడుచులు రావడం జరిగింది. చాలా మంది లోపల కూర్చునే దానికి కూడా స్పేస్ సరిపోలేదు. వారందరికీ కూడా నా శిరస్సు వంచి నమస్కారం చేసుకుంటా ఉన్నాను. ఎక్కడి నుంచో వచ్చారు. సీతారాంపురం, ఉదయగిరి దాదాపుగా అన్న చెప్పినట్టుగా 50-60 కిలోమీటర్లు, 70 కిలోమీటర్ల నుంచి ఇక్కడ రావడం జరిగింది. వారందరికీ నా ధన్యవాదాలు. వేదిక మీద మనకు ముఖ్య అతిథిగా విచ్చేసిన గౌరవ నెల్లూరు పార్లమెంటు అధ్యక్షులు, వక్ఫ్ బోర్డు చైర్మన్ గారు అబ్దుల్ అజీజ్ గారికి స్వాగతం తెలుపుకుంటా ఉన్నాను. వారు ఇంతకుముందు కూడా కొన్నిసార్లు మన కాన్స్టిట్యున్సీకి రావడం జరిగింది. వారికి నా ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను. అలాగే వేదిక మీద ఉన్న ప్రతి ఒక్కరికి కూడా సభకి నమస్కరించి క్షమించాలి, అందరి పేరు చెప్పలేకపోవచ్చు. మన మాజీ శాసనసభ్యులు, అలాగే తెలుగుదేశం పార్టీ ఉపాధ్యక్షులు మన విజయరామరెడ్డి గారికి కానీ, చెంచులబాబు యాదవ్ గారికి కానీ, అలాగే మన శిరీష రెడ్డి గారికి కానీ, మిగతా అందరి నాయకులు కూడా దయచేసి అనుకోవద్దు, టైం ఎక్కువ లేదు. అందరికీ కూడా నా ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాం. ఈ స్త్రీశక్తి కార్యక్రమం దాదాపుగా గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి పిలుపు మేరకు 175 నియోజకవర్గాల్లో చేసుకుంటా ఉన్నాం. ఇది అంతా అయిన తర్వాత అనంతపూర్లో రేపు 10వ తేదీన పెద్ద బహిరంగ సభ, స్త్రీశక్తి ప్రోగ్రాం ఆ రోజున మనం అక్కడ చేసుకోవడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా ఈ కార్యక్రమం ఉద్దేశం 14 నెలలుగా మనం తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చాక మనం చేసుకున్న కార్యక్రమాలను ఒకసారి గుర్తు చేసుకోవడం, మన మీద విష ప్రచారం చేస్తున్న వైసీపీ ప్రభుత్వానికి, వైసీపీ పార్టీకి వారు ఒక ఫేక్ పత్రిక పెట్టుకొని రోజు ఒక విష ప్రచారం సోషల్ మీడియాను వాడుకొని ఈ కార్యక్రమాలు ఈ రోజు చూశారు మీరు. ఈ మధ్య రీసెంట్ గా మన ప్రతిపక్ష ఎమ్మెల్యే అభ్యర్థి మేకపాటి రాజగోపాల్ రెడ్డి గారు ఈ మధ్య అక్కడక్కడ జరుగుతూ ఉన్నారు. చేసింది, దగా చేసింది, గత 5 ఏళ్లలో రాష్ట్రాన్ని ఆర్థికంగా నాశనం చేసింది మీరు. ఆర్థికంగా నాశనం చేసి మొత్తం అంతా ఒక ఎంప్టీ ప్లేటు మా గవర్నమెంట్ చేతికి ఇచ్చే తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత బాబు గారు ఆర్థికంగా ఎంతో ఇబ్బందులు ఉన్నా కూడా ఎన్ని కార్యక్రమాలు సూపర్ 6 లో ఏదైతే హామీ ఇచ్చామో ఆ కార్యక్రమాలన్నీ చేసుకుంటా పోతా ఉన్నాం. ఈ రోజున ఒక కుటుంబాన్ని చూడండి, ఆర్టీసీ బస్సులో ఒక ఆడపడుచుతో మాట్లాడుతూ ఉంటే ఆ అమ్మాయికి 10,000 జీతం, 10,000 జీతం ఆ అమ్మాయికి వస్తుంటే ఒక చోటుకి వెళ్ళి ఉద్యోగం చేయాలంటే ఆ అమ్మాయికి రోజుకి 80 రూపాయలు ఓన్లీ ఆర్టీసీ బస్సులో ట్రావెల్ చేసిన దానికి ఖర్చు కావాలి, అంటే ఛార్జీలు కావాలి. అంటే నెలకు చూసుకుంటే దాదాపుగా 3,000 రూపాయల ఆదాయం, 3,000 రూపాయలు మిగులుతా ఉంది ఆ అమ్మాయికి. ఆ 3,000 రూపాయలతోటే వాళ్ళ భర్తకి కానీ పిల్లలకి కానీ బట్టలు కొనిపెట్టుకునే పరిస్థితి. మగవారికి కూడా వాళ్ళ కుటుంబం ఆదాయం పెరుగుతూ ఉంది. వాళ్ళ కుటుంబ ఆదాయం పెరిగిన తర్వాత పిల్లల గురించి కానీ పిల్లల భవిష్యత్తు కానీ వాళ్ళందరి భవిష్యత్తు కూడా బాగుండే పరిస్థితి. అదేవిధంగా తల్లికి వందనం మీరు 6, 7 అన్న చెప్పినట్టుగా 6, 7 మంది పిల్లలు ఉన్నా కూడా వాళ్ళకి కూడా చేసే పరిస్థితి. 5 మంది పిల్లలు ఉన్నా కూడా దాదాపుగా 50-60 వేల రూపాయలు కుటుంబానికి వచ్చిన పరిస్థితి. ఇవన్నీ కూడా మీరు ఆలోచించి ఒకసారి మా అందరూ కూడా చెప్పాల్సిన అవసరం ఉంది. అన్ని చెప్పిన తర్వాత మనం ఈ కార్యక్రమాలని ప్రమోట్ చేసుకుంటూ నేను ఎన్నికైన తర్వాత శక్తి మేరకు దాదాపుగా 200 కోట్ల పైచిలుకు కార్యక్రమాలు ఇక్కడ చేసుకోవడం జరిగింది. ప్రతి విలేజ్కి కూడా ప్రతి గ్రామానికి కూడా వస్తా ఉన్నారు. ఎక్కడ కార్యక్రమం ఉన్నా కూడా ఆ కార్యక్రమం విజయవంతం చేసుకుంటూ ఆదరిస్తా ఉన్నాం. ప్రతి మహిళకి నేను అండగా ఉండడం జరుగుతూ ఉంది. ఏ కష్టం వచ్చినా కూడా నేను అండగా ఉంటాను. నేను చేసే ప్రతి కార్యక్రమానికి మహిళల మద్దతు ఉంది, మహిళా శక్తి నా వెనకాల ఉందని ముందుకు నడిపిస్తా ఉన్నారు. వారందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.